నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన చర్చ జరుగుతుంది ఒకటి. రెండోది చేవెళ్లలో జరిగిన సంఘటన ఎంటైర్ తెలంగాణనే కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. నరేంద్ర మోడీ భారతదేశ PM కూడా సంతాపం ప్రకటించిండు. వీటిపైన మాట్లాడడానికి మరి ఒక అమ్మాయి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ ఛానల్లో చూసినా అమ్మాయి కనబడుతుంది. చాలా ఫైర్ బ్రాండు అమ్మాయి, నల్గొండ జిల్లా నుంచి వచ్చినట్టు మనం వార్తలలో చూస్తున్నాం. అమ్మాయి పేరు నందిని యాదవ్. ఆ చిన్న వయసులోనే మరి ఇక్కడ వచ్చి నవీన్ యాదవ్కు మద్దతుగా వీడియోలు చూస్తున్నాం. అడుగుదాం మరి ఎట్లా చూస్తుంది ఆ సంఘటనలు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అన్న.
అమ్మ చెప్పండి అమ్మ, ఈ కేటీఆర్ పదే పదే నవీన్ యాదవ్ మీద మాట్లాడుతున్నాడు, కాబోయే సీఎం అంటున్నాడు. ఈ నవీన్ యాదవ్ మీద కానీ ఇప్పుడు చేవెళ్లలో జరిగిన సంఘటన మీద మీకేమనిపిస్తుంది అసలు?
అన్న, ముందుగా మనం చెప్పుకోవాలంటే చేవెళ్లలో జరిగిన సంఘటన తెలంగాణను కట్టిపడేసింది. అంతటి దుర్ఘటన స్థితి జరగడం అనేది చాలా బాధాకరం. ఒక ఇంటి ఆడపిల్లలు ముగ్గురు అంటే ఇవాళ రేపు ఇంటి మహాలక్ష్మిగా చూసుకుంటాం మనం ఒక ఆడపిల్లని. అలాంటిది ముగ్గురు మహాలక్ష్ములను ఒకటేసారి ఆ ఇల్లు కోల్పోవడం అనేది చాలా బాధాకరం. అంత జరుగుతున్నా కూడా ఇవాళ రేపటి సీఎం నేనే అని చెప్పి డప్పు కొట్టుకుంటున్న కేటీఆర్, ఒక్కసారి మీకు వీడియో చూపిస్తా.
చూపించండి.
బోరబండ మీటింగ్లో ఇది. దేనికి కేసీఆర్ పక్క, ముగ్గురు ఆడపిల్లలు ప్రాణాలు వినడం పక్క అనుకుంటా. ఆ రోజు కొండగట్లో జరిగిన సంఘటనలు కూడా తండ్రి కొడుకులకి కాలు గోరు కూడా కదలలే. ఈరోజు అదే పరిస్థితి ఉంది. వాళ్ళు ప్రతిపక్షాలు అనాలా లేకపోతే ద్రోహులు అనాలో ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర అక్కచెల్లెలు ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ ఉసురు పోసుకొని పార్టీకి గల్లంత అయింది. కొన్ని రోజులలో కూడా కార్యకర్తలు కూడా కనుమరుగు కావడం అయితే పక్కా అన్న. ఇంతటి ఆడపిల్లల పాపం మూట కట్టుకోవడం.
అదే ఒకవైపు దుఃఖంతో చేవెళ్లలో 22 మంది చనిపోయారని తెలంగాణ రాష్ట్రంగా తెలుగు రాష్ట్రాలంతా దుఃఖ సముద్రంలో ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగిన రోజే ఈయన రాత్రి బోరబండలో అసలు చీమ కుట్టినట్టు లేదు.
బోరబండలు
మీరు ఎట్లా చూస్తారు ఈ సంఘటన?
ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్న నవీన్ అన్న ఇక్కడ అన్న బిజీ. ఇప్పుడు మనం టీవీలలో చూస్తున్నంత ఈజీ కదా, ఏ క్యాండిడేట్ క్యాడర్ అనగానే అంత ఈజీ అయిపోదు. ఇక్కడ వర్క్ ఉంటుంది, కార్యకర్తలు ఉంటారు, డివిజన్లు ఉంటారు, బూతులు ఇంత వర్క్లో అన్న పోయేసి వచ్చిండు, నా నాయకుడు పోయిండు, పోయి చూసి వచ్చిండు, కలవడానికి కుదిరింది ఇంత ఈ బిజీలో కూడా.
కేటీఆర్ గురించి మాట్లాడుతారు,
అలా క్యాడర్ కాదు, నేను రేపటి నాడు సీఎం అని చెప్పుకుంటున్న వ్యక్తి ఏ ముఖం పెట్టుకొని చెప్తున్నా అర్థం కావట్లే. అదే రోజున అక్కడ జరిగిన సంఘటన అదే ఏ రోజైతే జరిగిందో అదే రోజున ఆవురేక దేకులేంగే పక్కా అని చెప్పి ఇలాంటి పాటలు పెట్టుకొని డాన్సులు చేస్తా ఉన్నాడు.
డాన్సులు చేస్తున్నాడు.
మరి అది ఆ కార్యకర్తలకు సిగ్గులేదా, ఆ నాయకులకు సిగ్గులేదా? ఏ ముఖం పెట్టుకొని రేపు మళ్ళీ అదే చేవలలో ముఖం పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతూ ఉంటారు. ప్రజలు పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడతారు ఆ రోజు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సొమ్ము తిని గద్దె ఎక్కిన వాళ్ళని గద్దె దించిండు రేవంత్ అన్న.
ఇవాళ బీసీల పొట్ట కొట్టుకుంటూ దొంగ ఏమంటారు మద్దతు ఇస్తూ ఉన్నాడు. వాళ్ళు ఉన్నప్పుడు చేతగాలేదు, మేము ఉన్నప్పుడు మాకు దొంగ మద్దతులు ఇచ్చి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. అది గమనిస్తూ ఉన్నారు ప్రజలు. ఈ నియోజకవర్గ ఎలక్షన్స్లలో కొంచెం బయట పడతారు, అవగాహన కలగాలి మన బీసీ బిడ్డలకు కూడా అని చెప్పి ఒక చిన్న ఆశ.
వాళ్ళు ఏమంటారు, ఒక్క ఛాన్స్ ఏంటి ఆడబిడ్డ, వాళ్ళ భర్త చనిపోయిండు, ఆడబిడ్డ మీద కూడా విమర్శిస్తారా అని అంటున్నారు. మీరు ఆడబిడ్డల మీద కేటీఆర్కి అంత ప్రేమ ఉంది కదా, మీరేమంటారు?
ఆ ప్రేమ ఇక్కడ ఎందుకు లేదన్నా అంటే నీకు ఎక్కడైతే ఓటర్ ఇప్పుడు సీఎంకి అంటే it is not at all easy. నువ్వు ఇక్కడ ఈ మహిళ మీద చూపించిన ప్రేమలో నువ్వు సగం చూపించుంటే రేపటి గెలిచే అవకాశం ఉంటుండేనేమో బహుశా నీకు. ఈ మహిళ మీద చూపించే ప్రేమ ఇవి నీకు క్యాడరు రేపు ఓట్లు వస్తాయి, నువ్వు కబ్జాలకి నీకు తోడుంటుందని చెప్పి నువ్వు ఇక్కడ సహకరిస్తున్నావు. మాగంటి గోపినాథ్ ఆస్తులు ఇల్లు చిన్నదని చెప్తావు నువ్వు. అధిక వడ్డీలు వసూలు చేసిన ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళందరూ నీ కార్యకర్తలు ఈ రోజు ఇక్కడ. మరి వాళ్ళకేం చెప్తా ఉంటావు నువ్వు? ఇదే 7 డివిజన్లు ఉన్నాయన్న, ఏ వెంగళరావు డివిజన్ అయితే బోరబండ అయితే రహమత్ నగర్ అయితే మన ఎల్లారెడ్డి కూడా, ఇలాంటి డివిజన్లు 7 ఉన్నాయి. 7 డివిజన్లకు ఏడకు పోయినా నీకు ఈ మెయిన్ రోడ్డు మీద ట్రాఫిక్లో ప్రాబ్లమ్స్ తప్పలేదు, అక్కడ డ్రైనేజ్లో స్మెల్ తప్పలేదు, తినలేని స్థితిలో ఉన్నారన్న. ఇల్లు ఉన్న చిన్న ఇంట్లో కూడా గూట్లో వాళ్ళు కాము ఉందాం అనుకున్నా బయట నుంచి వచ్చే దుర్వాసన వల్ల వాళ్ళు తినలేకపోతాను. అట్లా పొట్ట కొట్టినావు నువ్వు, ఒక్కొక్క కారణంతో ఒక్కొక్కరు పొట్ట కొట్టి అట్లా ఉంటున్నావు నువ్వు. ఆ అధికారం మీద కూర్చుని గద్దె దించిర్రు, నీకు మళ్ళీ గద్దె ఎక్కే అవకాశం లేదు. ప్రజలు గల్లబట్టి గుంజుతాడైతే మాత్రం ఇక్కడ సమాధానం లేదు, చేతులు ఎత్తేసి కూర్చోవాల్సి ఉంటుంది ఆ రోజు.
రైట్. మీ క్యాండిడేట్ నవీన్ యాదవ్ మీద కూడా కొంచెం ఆరోపణలు చేస్తారు, రౌడీ అది ఇది అని, మీరేం చెప్తారు? కూరగాయ బండ్ల దగ్గర కానీ ఇడ్లీ బండ్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తారు, ఓటేయకండి అంటారు. మీరు గ్రౌండ్లో తిరిగారు కదా, ఏమంటారు పబ్లిక్? నిజమేనా?
మేము 2 వారాల నుంచి తిరుగుతున్నాం అన్న ఇక్కడికి వచ్చి.
నిజం చెప్పాలి. ఇప్పుడు
మేము నిజమే చెప్తాం, మాకెప్పుడు మేము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూసినాము. ఇక్కడ మా అన్నలు ఎవరైనా ఉంటే మేము వాళ్ళతో కూడా బయటికి వెళ్ళి మేము కార్యకర్తలుగా కూడా పోలేదు ఏ బ్యాడ్జీలు కండు.
యాదగిరిగుట్ట దగ్గర మీరు నల్గొండ యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టే చెప్పాలి.
అవును, మేము నమ్మిన ఆయన మీద ఒట్టే చెప్తున్నాం, మా దరేష్పురం రేణుకెల్లమ్మ మాత మీద కూడా మేము ఒట్టే చెప్తా ఉన్నాం. మాకు అక్కడ ప్రజలు చెప్పిన తీర్పు ఒక్కటే. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న రేవంత్ అన్న గారి మీటింగ్కి మేము పోవడం జరిగింది. కొన్ని లక్షల మంది మీటింగ్కి అటెండ్ అయ్యారు. మాకు బాగా ఆకలైంది. తినడానికి వెళ్ళి ఒక పానీపూరి బండి దగ్గర పోయినామన్న మేము. ఆ చెల్ల మీకు ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఈ వీడియో చూస్తుంటే మీకు మళ్ళీ ఒక స్పందిస్తుంది ఆ చెల్ల. అయితే ఉత్తనే మాకు కండువాలు తీసి మేము జేబులో పెట్టుకున్నాము. నార్మల్గా వెళ్ళిన అడిగినాం, వేస్తారా అమ్మ నవీన నాకు గెలిచే అవకాశం ఉందంటే, అక్క మాకు ఈ బండి పెట్టించింది అన్న 10 ఏళ్ళ క్రితం మా తండ్రికి పెట్టించిండ్రు. మా తండ్రి కాంచి మేము ఇదే చేసుకుంటా ఉన్నా, మేము చదువుకుంటా ఉన్నా, నా అమ్మాయి పని చేస్తుంది ఈరోజు సండే అని చెప్పి నేను వచ్చినా అని చెప్పేసి ఆ చెల్ల చెప్పడం జరిగింది.
ఎక్కడ ఇది?
ఇది మన ఈ పార్క్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర నేను తీసుకుపోతా మిమ్మల్ని, మీరు లైవ్లో వచ్చినా నేను చూపించగలుగుతా. ఆ చెల్ల చెప్పిన మాట అన్న నాకు అప్పుడు ఒకటే అనిపించింది, గెలుస్తారు గెలవరు, మాకు ఈ సర్వేలు అవసరం లేదు, ప్రజల అభిమానం పొందిండు, పాప పుణ్యాలను మేము గౌరవిస్తాము, పాప పుణ్యాలను లెక్కింపబడతాయి. ఆ పుణ్యం ఏదైనా ఉంటే ఈసారి అన్న గెలిచి దాన్ని జూబ్లీహిల్స్ నియోజక ప్రజలందరూ కూడా అన్నకి పట్టం కట్టాలని చెప్పేసి వాళ్ళ నేను పేరు పేరున ఓటర్కి ధన్యవాదాలు చెప్పుకుంటాం.
మరి కేటీఆర్ ఏంది అట్లా చెప్తుండు మరి, రౌడీ అది ఇది అని డబ్బులు వసూలు చేస్తారు.
అన్న రౌడీ ఇప్పుడు సల్మాన్ ఉండు ఫర్ ఎగ్జాంపుల్, సల్మాన్ ఖాన్, ఆ సల్మాన్ ఖాన్ ఇవాళ నేను అన్న చరిత్ర ఇది కూడా చెప్తా ఎక్స్పీరియన్స్ తోటి.
సల్మాన్ ఖాన్.
చంచల్గూడ జైల్లో ఆయన అరెస్ట్ అయినప్పుడు సిగరెట్లు కావాలరా బాబు అని తోటి ఖైదీలు నడుతురు కొట్టిరు. అందులో కూడా అది కొట్టిరు.
అంతేనా?
అది నేను మీకు లైవ్ ఇప్పుడు కాల్ చేసి వినిపించమని వినిపిస్తాను, నా దగ్గర ఉన్నారు. అటువంటి క్యాడర్ ఉన్న వ్యక్తి అలా నీ పార్టీలో ఉండు, ఇంకా నువ్వు దాన్ని కూడా చెప్తా అంటే రా, నీ చరిత్ర తీస్తా, నీ కార్యకర్తల చరిత్ర తీస్తా. ఇది నవీన్ అన్న పంపిన మేము అది ఆర్టిస్టులం కాదు, మా మనస్ఫూర్తిగా నీ కార్యకర్తని లెవెల్ ఎవరెవరైతే బాధపడాలో వాళ్ళని తీసుకొస్తాను. నవీన్ అన్న సామూహిక శ్రీమంతాలు చేసిండు చూసిరన్న నా దగ్గర.
నిజమేనా అది?
మీరు సోషల్ మీడియాలో మీరు చాలా స్ట్రాంగ్ ఉంటారు, మీరు కూడా చూసి ఉండాలి ఆ వీడియో. మినిస్టర్లను పిలిచిండు, కొన్ని మంది లా స్టూడెంట్స్ అన్న ఎడ చదువుతున్నావు అంటే నవీన్ అన్న చేసి కాలేజీ పోతలేవేంది బ్రో అంటే నవీన్ అన్న ఇప్పించిండు నాకు అడ్మిషను, అన్న గెలిచే వరకు పనిచేస్తా సిస్టర్, ఏమనుకోకు, చదువుకున్నాను అనుకోకు, ఇక్కడ పనిచేసి గెలిచినాక నేను అన్నకి మంచిగా గ్రాండ్గా మేము దావత్ చేసుకుంటాం, తర్వాత నేను చదువుకుంటా చెల్లె, నాకు అన్న ఇప్పించిన అడ్మిషన్, నా కుటుంబం స్తోమత బాగాలేకుండా అన్న దగ్గరికి పోతే నాకు ఇది చేసిండు అని చెప్పిండు.
అంతేనా?
అంతకు మించిన దేవుణ్ణి అయితే ప్రజలలో మేము చూడలేము. ఉన్న ఒకే ఒక మహానుభావుడు అన్న, అటువంటి కుటుంబానికి ఈరోజు అవకాశం ఇచ్చి చరిత్ర మీరు సృష్టించాలని చెప్పేసి నేను జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గట్టిగా చెప్తా ఉన్నా.
రైట్ అమ్మా, thank you, thank you.
Thank you అన్న.
ఇదండి నందిని యాదవ్ సంచలన విషయాలు. చిన్న పిల్ల అయినా పెద్ద విషయాలు చెప్పింది. వాడు కేటీఆర్ పెద్దోడైనా లంగా మాటలు చెప్తున్నాడు. వాడు మనిషి పుట్టుకనే పుట్టిండా అనేది మాకు పెద్ద డౌట్ వస్తుంది. అరే బాబు, నువ్వు ఓట్లు కావాలనుకుంటే ఓట్లు అడుగు, కానీ ఒక వ్యక్తి మీద మంచి పనులు చేసిండట. ఆమె న్యాచురల్గా వెళ్ళి అడిగితే ఒక పానీపూరి బండి కాడ కూడా మాకు నవీనన్న పెట్టించిండని చెప్తున్నట. ఒక అతనికి అడ్మిషన్ ఇప్పించిండట, సామూహిక శ్రీమంతాలు చేయించిండట, పెళ్ళిళ్ళకి సాయం చేసిండట, అన్నప్రాసన చేయించిండట. అంటే నువ్వు మంచి పనులు చేయకపోయినా కాదు, కానీ మంచి చేసిన వాడిని ఏది పడుతుంది అంటే ఎవరి నుంచైనా తప్పించుకుంటావు, కానీ ఆ దేవుడి నుంచి అయితే తప్పించుకో. దేవుడు నీకు ఏం చేయాలో చూస్తాడు. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై.